Welcome to T twenty news. T ట్వంటీని ఇంతగా ఆదరిస్తున్న ప్రజలకి, ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదములు.
వికారాబాద్ జిల్లా పూరుడు మండలం పూరుగుడితి నా గ్రామం. నా పేరు శోభారాణి. నా భూమి పట్ట యాభై నాలుగు సర్వే నెంబర్ల ఇరవై మూడు కుంటల భూమి. ఆ భూమి నీది కాదంట అని కొందరు వ్యక్తులు, నాకు ఏ సంబంధం లేని వ్యక్తులు, లక్ష్మయ్య, చంద్రయ్య, నరసింహులు, కాశీనాథ్, వడ్డెలు, వీళ్ళు ఏడు మంది, ఇంకో షీను, ఇంకో ఇంకొక సీను, వీళ్ళందరూ ఏడు మంది వ్యక్తులు నన్ను నా భూమి కాడికి వచ్చి దౌర్జన్యం చేస్తుంటే నేను పోయి ఫిబ్రవరి తొమ్మిది తారీఖు పోయి కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చి నా మీద దౌర్జన్యం జరుగుతుంది సార్ సార్ అంటే కూడా SI మధుసూ మధుసూదన్ రెడ్డి గారు నా కంప్లైంట్ ఎలాంటిది తీసుకోకుండా ముఖం మీద కొట్టి నన్ను పంపించిండు. మళ్ళా అట్లా కూడా బయట ఉండి కూడా నేను మళ్ళా ఊళ్ళో పోతే నన్ను ఊళ్ళకెంచి కాపులా పెట్టి తే నేను దెంకొచ్చిన. దెంకొస్తే కూడా నేను పోయి కంప్లైంట్ ఇచ్చిన. ఇస్తే నన్ను కంప్లైంట్ నీది ఏ భూమి లేదు, ఒక్క కుంట భూమి కూడా నీది లేదంట అని నన్ను కాగితాలు తీసి ముఖం మీద ఇజ్జిరి పారేస్తున్నాడు. నీకు కుంట భూమి లేదు, ఏం లేదు పో అని అంటున్నాడు SI మధుసూదన్ రెడ్డి గారు. నాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. అట్లా అని నేను మీడియా ద్వారా న్యాయం కోరుతున్నా. నాది పట్ట పాస్బుక్ అన్నీ ధరణి స్టేటస్లో ఉన్నాయి. పట్ట పాస్బుక్ ఉన్న అన్నిటి నా కాస్తులో ఉన్న యాభై ఏళ్ళ కాస్తు నేను చేసుకుంటున్నా కూడా పాన అని నాకు SI తోటి ఈ ఏడు మందితోటి పాన అని ఉన్నది. నన్ను నన్ను కాపాడాలి, నా కుటుంబాన్ని కాపాడాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాను. మధు SI మధుసూదన్ రెడ్డి, ఈ వడ్డే లక్ష్మయ్య, చంద్రయ్య, షీనయ్య, వడ్డే షీనయ్య, వడ్డే లక్ష్మయ్య, మళ్ళా వడ్డే కాశీనాథ్, వడ్డే నరసింహులు, జటకి నరసింహులు, వడ్డే షీనయ్య, వీళ్ళందరూ కలిసి నన్ను ఏడు మంది తోవలకు కాపలా కాస్తున్నారు. SI మధుసూదన్ రెడ్డితోటి నాకు ఈ ఏడు మందితోటి పానా అని నాకు ఉన్నది. ఇంటికి కూడా పోతలేను నేను. నేను ఏడో దిక్కులేని పక్షులాకైనా నన్ను ఈ మీడియా ద్వారా కాపాడలా కాపాడాలి.
అంతే.